kurnool జిల్లా హోళగుంద గ్రామ పరిధిలో అనుమతి లేని నాన్ లేఅవుట్ ప్లాట్ల విక్రయాలు జరుగుతున్నాయని కూడా Kurnool urban development authority chairman Somisetti Venkateswarlu తెలిపారు. గురువారం మీడియాతో మాట్లాడిన ఆయన ప్రజలు ఇలాంటి అనుమతి లేని ప్లాట్లు కొనుగోలు చేయకుండా జాగ్రత్త వహించాలని హెచ్చరించారు. నాన్ లేఅవుట్ ప్లాట్ల యజమానులు తమ ప్లాట్లను చట్టబద్ధంగా ఎన్ఏగా మార్చుకోవడంతో పాటు అవసరమైన అనుమతులు పొందాలని సూచించారు. ఇప్పటికే కొనుగోలు చేసిన వారు ఎల్ఆర్ఎస్ ద్వారా లేఅవుట్ గుర్తింపు పొందాలని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా పంచాయతీ కార్యదర్శి రాజశేఖర్ గౌడ్ ప్రాంతంలోని వివరాలను సేకరించారు. కార్యక్రమంలో చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు, పంచాయతీ సెక్రటరీ రాజశేఖర్ గౌడ్, చలవాది రంగమ్మ, సర్పంచ్ తనయుడు పంపాపతి మోయిన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆలూరు నియోజకవర్గం హోళగుంద మండల హెడ్ క్వార్టర్స్లో పంచాయతీ ఆఫీస్కి వచ్చి సెక్రటరీతో కొన్ని ఏదైతే మండల హెడ్ క్వార్టర్స్లో కూడా అప్రూవల్ లేకుండా నాన్ లేఅవుట్ ప్లాట్లు అమ్మకం అమ్మినారు. మాకు గతంలో వచ్చి ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు అన్నీ చెక్ చేసిపోయారు. తర్వాత వాళ్లకు టైం కూడా ఇచ్చాం. కానీ ఈరోజు అందరితో మళ్ళీ ఫోన్లో మాట్లాడిన తర్వాత వాళ్ళకు లాస్ట్ ఫైనల్గా మేము మాట్లాడుకొని పంచాయత్ సెక్రటరీ ఇద్దరు మాట్లాడుకొని ఈరోజు అందరికీ ఈరోజు కానీ రేపు కానీ ఎవరైతే నాన్ లేఅవుట్ వేశారో వాళ్ళందరికీ నోటీసులు విత్ రిజిస్టర్ పోస్ట్ నోటీసులు పంపించి ఒక టెన్ డేస్ టైం ఇస్తున్నాం. ఈ టెన్ డేస్లో వచ్చి మీరిగిన లేఅవుట్ అప్రూవల్ చేసుకోకుండా అనా అనాథరైజ్డ్గా ఏదైనా పొరపాటు జరిగితే దీనికి కేసులు అవుతాయి. అది లేఅవుట్ వేసినటువంటి ప్లాట్ను కూల్చివేయడం జరుగుతుంది. ఇవన్నీ జరుగుతాయి. ప్రభుత్వానికి ఎగనామం పెట్టద్దండి, ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని గండి కొట్టొద్దండి చాలాసార్లు చెప్పాము. కానీ ఇంతవరకు రావడం లేదు. ఈరోజు ప్రభుత్వం మంచి అవకాశం ఇచ్చింది, ఎల్ఆర్ఎస్ తెచ్చింది. ఎల్ఆర్ఎస్ కింద నాన్ లేఅవుట్ ప్లాట్ కూడా ఎల్ఆర్ఎస్ కింద డబ్బులు కడితే కుడాకు అవి కూడా మీకు రెగ్యులరైజేషన్ చేసేదానికి కూడా ఆస్కారం ఉంది. అది కూడా ఇప్పుడు చేసుకోకుండా అది కూడా ఎగరగొట్టాలని చూసినంటే ఎల్ఆర్ఎస్ టైం కూడా ఇచ్చిన టైం కూడా అయిపోవచ్చింది. ఈ టైం అయిపోయిన తర్వాత పొరపాటు కింద ఎవడన్నా కింద మా దృష్టికి వస్తే నాన్ లేఅవుట్ అవి దాని మీద తతంగం చాలా ఉంటుంది, క్రిమినల్ కేసు అవుతుంది, వీళ్ళ మీద ఫోర్ ట్వంటీ కేసులు పెట్టచ్చు. ఎందుకంటే ప్రభుత్వానికి రావాల్సిన డబ్బు ఎగరగొట్టాడు.
ప్రభుత్వానికి గండి కొట్టారు ఆదాయాన్ని. ప్రభుత్వానికి తెలియకుండా దొంగ లేఅవుట్లు వేసి పది మందికి అమ్ముకున్నారు. అమ్ముకున్న తర్వాత ఈరోజు ఇళ్లకు ఇల్లు స్థలాలు తీసుకున్న వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరైతే నాన్ లేఅవుట్ ప్లాట్ కొంటారో రేపు పంచాయతీ ఆఫీస్కి వచ్చి లేఅవుట్ తీసుకోవాలంటే కరెంట్ ఇవ్వరు. లేఅవుట్ ఉన్నదానికే కరెంట్ ఇస్తారు, లేఅవుట్ లేకుంటే కరెంట్ ఇయ్యరు, నీళ్ళు ఇయ్యరు, అన్నీ ఇబ్బంది పడతారు, బ్యాంక్ లోన్ రాదు. కాబట్టి ఏ ఒక్కరు కూడా ప్లాట్ కొనేటప్పుడు ఇది సరైనదా కాదా, లేఅవుట్ ఉందా లేదా, లేకుంటే కొనొద్దండి, లేఅవుట్ అయితే కొనండి, లేకపోతే మీరు అన్ని విధాలు ఇబ్బంది పడతారు. ఆ ఇబ్బంది తెచ్చుకోవద్దండి. ఎందుకంటే ప్రభుత్వం ఇవాళ నలభై అడుగుల నుంచి ముప్పై అడుగులకు వచ్చింది. ఇవాళ ముప్పై అడుగులు రోడ్డు వేసేసాలని చెప్పేసి, ఎందుకు? దొంగ లేఅవుట్ అరికట్టనీకే. ఈ దొంగ లేఅవుట్ అరికట్టనికి ఇప్పటికి కూడా ఇంకా కొంతమంది మోసం చేస్తున్నారు. హోళగుందలో సుమారుగా నాకు తెలిసినంత ఈరోజు అందరితో ఫోన్లు మాట్లాడాను. ఫోన్ మాట్లాడిన తర్వాత కొంత ఊరికి పోయినంటారు, కొందరు అక్కడ పోయినంటున్నారు, కొంతమంది నాకేమి నా స్థలం ఉన్నది నేను అమ్మేసినాను, నువ్వు స్థలం అమ్ముతావో కొంతమంది అమ్మిన అంటున్నారు. ఆ అమ్మిన ల్యాండ్ మీ పేరు ఉంది అనుకో, మీకే నోటీస్ ఇస్తాం. అవతల అమ్మింది లేదు మాకు తెలియదు, ల్యాండ్ ఉన్న ఓనర్లకు నోటీస్ రిలీజ్ చేస్తాం. ఆ రోజు ల్యాండ్ ఓనర్ మీదే ఇవాళ చర్యలు తీసుకుంటాం. కాబట్టి మీరు కూడా ఎవరికి అమ్మారో వాళ్ళ దగ్గర పోయి మాట్లాడుకొని, మా మీద పెద్ద ఇబ్బంది అవుతుంది మాకు, మీరు వచ్చి లేఅవుట్ చేసుకోకపోతే ఆ పని మా మీద పడుతుంది నెత్తిన అని చెప్పేసి తెలుసుకొని మీరు కూడా వాళ్ళ మీద ప్రెషర్ తేవాలి. ప్రభుత్వాన్ని మాత్రం గండి కొట్టొద్దని విజ్ఞప్తి చేస్తున్నాను. లాస్ట్ ఫైనల్ చెప్తున్నా, మరొకసారి గిన మీరు గిన పన్నెండు టెన్ డేస్ తర్వాత రేపు ఈరోజు కొన్ని రేపు నో నోటీసులు ఇస్తూ చేస్తున్నాం. లాస్ట్ ఫైనల్గా ఈ నోటీస్ చేరిన తర్వాత టెన్ డేస్ మీరు గిన క్లియర్గా కుడాకు సంబంధించి నామ్స్ ప్రకారం చేసుకోకపోతే దాని పరిణామం తీవ్రంగా ఉంటుంది, మీరు ఇబ్బంది పడతారు. ఆ ఇబ్బంది తెచ్చుకోవద్దండి. మాకు ఎవరైతే నాన్ లేఅవుట్ రాళ్ళు పాతుంటారో మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మేమే పోయి కూల్చివేస్తాం. కూల్చివేసి మళ్ళా మీ మీద కేసులు కూడా పెడతాం. ఆ పని తెచ్చుకోవద్దని దయచేసి ఇప్పటి నుంచైనా జాగ్రత్త పని చేసుకోవాలని హోళగుందలో లేఅవుట్ వేసినటువంటి ప్రతి ఒక్కరికి హెచ్చరిస్తున్నా.
మొత్తం ఎన్ని ఉన్నాయి సార్ హోళగుందలో?
అయ్యి దండిగా ఉండే దొరికి దొంగ దొరికితే దొరక, దొర దొరకకపోతే దొంగ, అంతే.
మీ దృష్టికి వచ్చినవి ఎన్ని వచ్చినాయి?
నా దృష్టి దగ్గర దగ్గర పద్నాలుగు పదహైదు ఉన్నాయి, పదమూడు పదమూడు పద్నాలుగు ఉన్నాయి, పద పదహైదు వరకు ఉంటాయి. ఇంకా కొన్ని ఉన్నాయి తెలియకుండా అవి కూడా పట్టుకుంటాము. అవి కూడా ఇప్పుడు మా కుడాకు సంబంధించిన అబ్బాయిని ఇక్కడ ఈ రోజు నుంచి ఇక్కడ అపాయింట్ చేసినాము. క్లియర్ కట్గా సెక్రటరీతో కలిసి ఎక్కడెక్కడ ఉన్నా అన్నీ కూడా క్లియర్గా చెప్పి అన్నీ కూడా చేస్తాం జరుగుతుంది. కాబట్టి అందరూ మాకు సహకరించ కోరుతున్నాను.